తాజా అంశాన్ని చూస్తున్నాం. కాళేశ్వరం ప్రాజెక్టులో పరిణామాలపై జస్టిస్ పీసీ ఘోష్ కమిషన్ విచారణ కొనసాగుతోంది. BRK భవన్లో కమిషన్ ముందు పలువురు ఇంజనీర్లు విచారణకు హాజరు కానున్నారు. కాళేశ్వరం నిర్మాణంపై న్యాయ విచారణకు సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రఘువర్ధన్ అడిగి తెలుసుకుందాం. రఘు, చెప్పండి, పీసీ ఘోష్ కమిషన్ విచారణకు సంబంధించి తాజా సమాచారం ఏంటి?
కాళేశ్వరం ప్రాజెక్టులో భాగంగా నిర్మించిన మూడు ఆనకట్టలు మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల ఈ మూడు ఆనకట్టలకు సంబంధించిన లోపాలు, ఆర్థికపరమైన అంశాలపై విచారణ చేసేందుకు జస్టిస్ PC Ghosh నేతృత్వంలోని కమిషన్ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేస్తే ఆ కమిషన్ విచారణ కొనసాగిస్తుంది. నిన్నటి నుంచి మూడవ దఫా విచారణ కొనసాగుతున్న నేపథ్యంలో నిన్న పలువురు ఈఎన్సీలు ఇంజనీర్లు గతంలో ఆనకట్ట నిర్మాణ సమయంలో బాధ్యతలతో నిర్వర్తించిన ఈఎన్సీ ఇంజనీర్లను విచారణ చేసి వారి నుంచి వివరాలు రాబట్టింది. ఇవాళ మరికొంతమంది ఇంజనీర్లను కూడా కమిషన్ విచారణ కొనసాగిస్తుంది. ఇప్పటికే విచారణ ప్రక్రియ ప్రారంభమైంది. ఆ మేడిగడ్డ ఆనకట్ట నిర్మాణ సమయంలో వివిధ విభాగాల్లో బాధ్యతలు నిర్వహించిన ఇంజనీర్లందరినీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ మొదలు సూపరింటెండింగ్ ఇంజనీర్ వరకు అందరినీ కూడా ఇవాళ విచారణకు పిలిచారు. మేడిగడ్డ ఆనకట్ట నిర్మాణ బాధ్యతలతో పాటు క్వాలిటీ కంట్రోల్ నాణ్యతా పరిశీలన విభాగం చేసిన వారితో పాటు ఆ తర్వాత ఆనకట్ట నిర్మాణం పూర్తయిన తర్వాత ఆపరేషన్ అండ్ మెయింటెనెన్స్ నిర్వహణ బాధ్యతలు చూసిన ఇంజనీర్లను కూడా కమిషన్ విచారణకు పిలిచింది. దీంతో పాటు డ్యామ్ సేఫ్టీ అథారిటీకి సంబంధించిన ఇంజనీర్లను కూడా విచారణకు పిలిచింది. మొత్తంగా అన్ని అంశాలకు సంబంధించి అటు నిర్మాణం కావచ్చు, నాణ్యత పరీక్షలు కావచ్చు, నిర్వహణ, డ్యామ్ సేఫ్టీ అన్ని అంశాలకు సంబంధించి ఎక్కడ లోపాలు జరిగాయి, ఏం చేశారు, ఎక్కడైనా లోపాలు తలెత్తితే తీసుకున్న చర్యలు ఏమిటి, ఎక్కడ గుర్తించారు, డిజైన్లకు అనుగుణంగానే నిర్మాణం జరిగిందా, నాణ్యత ప్రమాణాలను పూర్తి స్థాయిలో పాటించారా లేదా, అన్ని అంశాలను కూడా జస్టిస్ PC Ghosh కమిషన్ ఇంజనీర్ల ద్వారా తీసుకుంటున్నారు. అందుకు సంబంధించి వారి జస్టిస్ ఘోష్ కు ఉన్న కమిషన్ కు ఉన్న అనుమానాలను నివృత్తి చేసుకోవడంతో పాటు ఉన్న సందేహాలకు సంబంధించి ప్రశ్నలు రాబట్టి ఇంజనీర్ల నుంచి వివరాలు నమోదు చేస్తూ ఈ ప్రక్రియ మరొక 6 రోజుల పాటు కొనసాగనుంది. వెంకటేష్.
ధన్యవాదాలు రఘువర్ధన్.